సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని అక్బర్పేట భూంపల్లి మండల నూతన ఎంపీడీఓగా జైపాల్ రెడ్డి నియామకం అయ్యారు. నూతనంగా మండలం ఏర్పడినప్పటికీ నేటి వరకు ఎంపీడీఓ గత ప్రభుత్వం నియమించలేదు. నూతన ఎంపీడీఓను నియమిస్తూ నేడు ప్రభుత్వం జీవో జారీ చేయడంతో ఎంపీడీఓ జైపాల్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. మిరుదొడ్డి మండలంతో పాటు దుబ్బాక మండలానికి చెందిన గ్రామాలు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో విలీనమైన విషయం తెలిసిందే. నూతన ఎంపీడీఓ జైపాల్ రెడ్డికి మిరుదొడ్డి ఎంపీడీఓ గణేష్ రెడ్డి స్వాగతం పలికి బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా నూతన ఎంపీడీఓ జైపాల్ రెడ్డి మాట్లాడుతూ ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వెల్లడించారు.
జీవో నవంబర్లో రావడం జరిగింది. ఆ జీవో ప్రకారము కేవలం రెవెన్యూ మండలం ఏర్పాటు చేయడం జరిగింది. రీసెంట్గా మండల పరిపాలన కూడా మంజూరు కావడం జరిగింది. అందులో భాగంగా ఈ మండలానికి ఎనిమిదో వారిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. అయితే మిరుదొడ్డి మండలంలో భూపల్లి మండలం కలిసి ఉన్నప్పుడు ఏదైతే ఎంపీడీసీ పరిధులు ఉన్నాయో, రాత్రి గౌరవ కలెక్టర్ గారి నోటిఫికేషన్ ఆదేశాల మేరకు ఏ మండల పరిధిలో ఎన్ని ఎంపీడీసీ రావడం జరిగిందని నిర్ణయించడం జరిగింది. ఆ నోటిఫికేషన్ గురించి ఈరోజు గౌరవ ప్రజాప్రతినిధులు కూడా చర్చించడం జరిగింది. అందరూ కూడా వివరణ చేయడం జరిగింది. ఈ మండలకు 9 ఎంపీడీసీలు, మిరుదొడ్డికి 7 ఎంపీడీసీలు చేయడం జరిగింది. అంటే ఇందులో దుబ్బాక నుంచి కూడా 4 ఎంపీడీసీలు రావడం జరిగింది. మిగతా మిరుదొడ్డి టోటల్గా 7. ఈ పాపులేషన్ ప్రకారం ఇక్కడ 9 ఎంపీడీసీలు ఉన్నాయి. 9 ఎంపీడీసీ ఏర్పాటు జరిగింది. గౌరవ ప్రజాప్రతినిధులు కూడా వివరించడం జరిగింది.